హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లెగవగానే అవి అయితే చూసారు కదా, నేను వీడియో రికార్డ్ చేద్దామంటే ఫోన్ చూస్తే చాలు అస్సలు ఆగడు. ఇంకా అప్పుడే లేచామన్నమాట. నేను బయటంతా పనులు అయితే చేసుకున్నాను. మా వారైతే కొంచెం ఆలస్యంగా లేచారు. నైట్ పడుకునేసరికి అయితే లేట్ అయిపోతుంది కదా, వన్ వన్ థర్టీ అట్లా అయిపోతుంది అనమాట మీటింగ్స్ అయి పడుకునేసరికి. అందుకని మేము బయటకైతే వెళ్ళిపోతాం లెగవగానే. ఇంకా వచ్చి ఇదంతా క్లీన్ చేస్తుంటే అవి అయితే చూసారు కదా, ఫోన్ అయితే మొత్తం లాగేసుకుంటున్నాడు. ఇంకా టూ డేస్ అవుతుంది బెడ్షీట్స్ అవి చేంజ్ చేసి, ఇంకా అవి పాటీ పాస్లు అవి చేస్తూ ఉన్నాడు. అందుకని అవన్నీ కూడా తీసేసి ఇంకా ఈ పరుపు బాగా ఈ పరుపు మీద పడుకుంటాడు హవి. అందుకని ఇదైతే కాసేపు ఎండలో అయితే వేద్దామని చెప్పి ఎండలో అయితే వేసేసాను. సో ఏంటంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, ఏ స్మెల్ రాకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను డైపర్స్ వేయకపోవడమే పెద్ద ఇది కదా. సో అందుకని ఇంకా మార్నింగే వీళ్ళిద్దరు లేకముందే నేనైతే మా వారు నేను ఊరు మా వారు వచ్చిన దగ్గర నుండి సాక్స్లు అన్నీ పేర్చి పెట్టారనమాట. చాలా సాక్స్లు అవన్నీ వాష్ చేసి పిల్లోడి బట్టలు కూడా వాష్ చేసేసాను. ఇంకా శుక్రవారం కాబట్టి శుక్రవారం ముగ్గులు అయితే వేసేసాను. ఈ శుక్రవారం ముగ్గు ఒక్కటే నాకు బాగా వస్తుంది, ఇంక ఏ ముగ్గులు రావు, అదేంటో నాకు అర్థం కాదు. ఇంకా మ్యాట్స్ కూడా మేము ఊరు వెళ్ళేటప్పుడు మార్చినాయి కదా, ఇంకా అవి కూడా ఇవాళ అయితే అన్నీ చేంజ్ చేసేసి నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ సుప్రభాతం అయితే పెట్టేశాము. ఇంకా కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది ఫీలింగ్ పాటలు వింటుంటే అని చెప్పి హవికి అయితే సిరప్లు కూడా వేసేసాను. ఇంకా ఆమె అయితే పెట్టేసేయాలి. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఇంకా వాషింగ్ మిషన్ అయితే వేసేస్తున్నాను. సో నా పని అయిపోయేలోపు హవికి ఫ్రెష్ చేయించేలోపు వాషింగ్ మిషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది, బట్టలు అన్నీ కూడా ఆరేసుకోవచ్చు. ఇది తొందరగానే అయిపోతుంది, వాషింగ్ మిషన్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. నేను నార్మల్ పెట్టేస్తాను అనమాట, అంటే రోజు వేసుకునే బట్టలే కదా, పెద్దగా మురికేం అవ్వవు కదా, అందుకని చెప్పి. హవి అయితే నేను హ్యాండ్ వాషే చేసేస్తాను, లేదంటే వాటర్లో జాడిచ్చేసి మిషన్లో వేసేస్తాను అలాగా. ఇంక ఇక్కడ కిచెన్లో అయితే నైట్ తోమిన అంట్లన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఇంకా అవన్నీ నీట్గా సర్దేసుకొని ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా బుజ్జి కుక్కర్ అయితే మొన్న మా అత్తయ్య వాళ్ళు అయితే తెచ్చారు కదా, అదైతే ఇప్పుడు నిన్న ఓపెన్ చేశాను అనమాట. నిన్నైతే నేనేం వ్లాగ్ తీయలేదు, గురువారం రోజు నేను వ్లాగ్ ఏం తీయలేదనమాట. ఫ్రైడే రోజు అయితే వ్లాగ్ తీస్తున్నాను. ఇంకా అన్నీ సర్దేశాను. సర్దేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మానే చేసుకుంటున్నామండి. ఇంకెందుకంటే అన్నీ అంటే పప్పులు వేసుకొని చట్నీలు చేసుకొని పిండిలు వేసుకునే అంత టైం హవి అయితే ఇవ్వట్లేదు. మీరు ఆల్రెడీ చూసారు కదా, చాలా ఈ చిరాకు చిరాకు చేస్తున్నాడు హవి అయితే, ఎత్తుకొనే ఉండాలంటున్నాడు. ఇప్పుడైతే వాళ్ళ నాన్న ఎత్తుకొని ఉన్నారు. ఇంక నేను ఉప్మాకైతే ప్రిపేర్ చేసి బియ్యం అయితే కడగడానికి అయితే నానబెట్టేశాను. ఇంకా బియ్యం నానబెట్టేసి ఇంక ఉప్మాకైతే ఇదిగోండి పోపు అయితే పెట్టేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేసాను. ఇంక ఈ మగ్గిన తర్వాత అయితే ఉప్మా అయితే చేసుకోవాలి. గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసుకుంటున్నాము ఈరోజు. ఇంకా హవికి కూడా అదే పెట్టేస్తాను. ఒక పక్కన హవికి హాట్ వాటర్ కూడా పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ చేసేగానే నీళ్ళైతే పోసేస్తే కాసేపు పడుకుంటాడని ఆశ. ఇప్పుడు దాకా ఎత్తుకున్నారు. ఇంక ఇప్పుడు రెండు గిన్నెలు గ్లాసులు ఇస్తే ఆడితో ఆడుతున్నాడు అనమాట. అక్కడ నేను వంట చేస్తుంటే హవి ఇక్కడ వంట చేస్తున్నాడు. ఇంకా ఉప్మా నేను హవికి సపరేట్గా తీసి నెయ్యి వేసి పెడుతుంటే అది తినట్లేదు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న తినేది తింటున్నాడు. అదేంటో మరి నాకు అర్థం కాలేదు. ఈ పిల్లలు ఉన్నారే, మనం చేసేవి మనం పెట్టే నచ్చవు, వాళ్ళకి ఇష్టమైనట్టు చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ టీవీ దగ్గరకు వచ్చి ఆ దేవుడి పాటలకు ఓ డ్యాన్స్లు వేసేస్తున్నాడు చూసారు కదా. మా అబ్బాయిని అయితే నిజంగానే డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. ఇంకా నేను ఇందాక పోపు పెడుతుంటే కంటి దగ్గర వచ్చి ఒకటి పడింది, నాకు భలే పెయిన్ వచ్చింది. అసలు ఏమైందా అని చెప్పి చూసుకుంటున్నా, ఏం కాలేదులేండి, కానీ పెయిన్ అయితే ఉందన్నమాట. ఇంకా మా వారిని అయితే అస్సలు తినేయట్లేదు టిఫిన్ అయితే, అలా ఎత్తేసుకొని ఉండాలి హవిని తినేటప్పుడు కూడా చాలా కష్టమండి. ఇంకా దాని తర్వాత నేనైతే ఇల్లులు క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అనుకోండి మనకు ఒక పని అయిపోతుంది కదా, ఇంక ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నీళ్ళు అయితే పోసేసేయాలి ఇంకా హవికి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసి మాప్ అయితే పెట్టేశాను. మాప్ పెట్టినాక పాపం హవి అయితే పాకడానికి రావట్లేదన్నమాట, జారిపోతాయి కదా బండలు. అసలు చూడండి పాకడం రాక మామూలుగా కాదు, వెనక్కి పాక్కుంటూ వెళ్ళిపోతున్నాడు, ముందుకు పాకడం రాక. మాకైతే భలే నవ్వొచ్చింది. ఇంకా నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవరైనా ఫాలో కాని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ ఫాలో చేసేయండి. హవికి కూడా ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉంది, అది అబౌట్లో అయితే ఇచ్చేసాను ఆ లింకు. హవి ఫ్యాన్స్ కూడా అక్కడైతే ఫాలో చేసేయండి. So Havi cute cute videos అన్న అక్కడైతే షేర్ చేసేస్తాము. ఇంకా హవి అయితే ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా మేమైతే బంగాళదుంప కూర అయితే వండుదామని చెప్పి బంగాళదుంపలు అయితే కుక్కర్కి పెట్టేస్తున్నాను. ఉడకబెట్టి వండితే కూర అనేది తొందరగా ఉడికిపోతుంది కదా, ఎక్కువ టైం పట్టకుండా అని చెప్పి. ఇంక ఇక్కడైతే ముందు బంగాళదుంపల్ని బాగా నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. నీట్గా కడిగేసుకొని ఆ వాటర్ అంతా పారబోసి మళ్ళీ వాటర్ అయితే పట్టేసుకొని దానిలో పించు సాల్ట్ అయితే వేసేసి, పించు కాదులేండి సరిపోని సాల్ట్ అయితే వేసేసి కుక్కర్ అయితే పెట్టేసి ఒక త్రీ విజిల్స్ పెట్టేస్తే మనకు బంగాళదుంపలు అనేవి బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇది చాలామందికి తెలుసులేండి, ఊరికే చెప్తున్నాను నేను. ఇంకా హవి అయితే ఇదిగోండి వాళ్ళ నాన్నతో పాటు పూజ చేస్తున్నాడు చూడండి, ఎంత బుద్ధిమంతుడిలాగో. పూజ అంతా అయిపోయినాక దండం పెట్టుకో హవి అంటే చక్కగా దండం పెట్టుకుంటాడు అనమాట హవి అయితే మాత్రము. ఇంకా అలా ఉంది హవి పని అయితే. ఇంక హవిని అయితే బొజ్జో పెట్టాలి, చాలా పని ఉంది ఇంకా నాకు, బట్టలు ఆరేయాలి, అన్నీ ఉన్నాయి. ముగ్గంతా పాడు చేసావా? చేసావా లేదా? చేయలా? నిజం చెప్పు హవి. ఇంకా ఫైనల్గా హవి అయితే పడుకున్నాడు, పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నము కూర అయితే వండేసేయాలి. మా వారైతే మీటింగ్స్లో ఉన్నారు, మీటింగ్స్ అయిపోగానే తినేసి అయితే వెళ్ళిపోతారనమాట. లెవెన్ థర్టీకి అయినా కూడా తినేసి వెళ్ళిపోతాలే, మళ్ళీ అక్కడికి వెళ్ళేదే లేట్ అయిపోద్ది, మళ్ళీ అప్పుడు తినడానికి టైం వేస్ట్ అని చెప్పి ఇక్కడే తినేసి అయితే వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ కూర అయితే నేను వండుతాను మీటింగ్స్ అయిపోయినాక అని చెప్పారు. మీటింగ్ ఎప్పుడైద్దో తెలియదు కదా, సరే ఈలోపు తొక్కులు అవి ఒలిచేసి ఉంచుదాము, అన్నం వండేద్దామని చెప్పి ఇంకా దానిలో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ కూడా కట్ చేసుకొని రెడీ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మా వారైతే అలా చేయాలి, ఇలా చేయాలి, అలా వండాలి, ఇలా వండాలని రిస్ట్రిక్ట్ ఏమంటారు సజెషన్స్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఏంటంటే వంట వచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చి మనం చేసే వంటను కూడా వాళ్ళే చేయాలి అంటారు. అలా చేయొద్దు, ఇలా చెయ్యి, దానిలో అదేసావా, దీనిలో ఇదేసావా అని చెప్పి ఓ ఇసుకిస్తారనమాట.
అందుకే వంట వచ్చిన వాళ్ళని మాత్రం దయచేసి చేసుకోవద్దండి, చేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదు. అది ఒక్కొక్కసారి ప్లస్ పాయింట్ అయితే ఒక్కొక్కసారి మైనస్ కూడా అయిపోద్ది. అదే పెళ్ళైన కొత్తల్లో అయితే నాకు ప్లస్ పాయింట్ అనమాట. నాకు అసలు ఏ వంటలు రావు, పెళ్ళికి నాకు కిచెన్లోకి వెళ్ళడమే తెలీదు. నా పెళ్ళి టైంకి నాకు ఒకటే ఒక కర్రీ వచ్చి, అదేంటంటే ఎగ్గు పరోటా అనమాట. అది ఒక్కటి నేర్పించింది మా అమ్మ. అంటే మా అమ్మ పాపం అన్నీ నేర్చుకోమందులే కానీ నేనే నేర్చుకోను, నాకు వచ్చే మొగుడే చేసి పెడతాడులే అని అయితే అన్నాను అనమాట. కానీ అలా కుదరదు కదా. ఇంకా ఫస్ట్లో అయితే అదే వంటలు అయితే చేసేవాళ్ళు అనమాట. అలా చేయి ఇలా చేయి అని చెప్పి చెప్పడం, లేదంటే చేసి పెట్టడం అలా చేసేవాళ్ళు. ఇప్పుడైతే నాకు వంటలన్నీ వచ్చేసి నాకు అలా చెప్తా ఉంటే చాలా చిరాకైతే వస్తుంది అనమాట. కానీ తప్పదు కదా, ఇంక వంట వచ్చిన వాళ్ళు గమ్మునే ఉండలేరు. అది అంత ఉప్పు వెయ్యి, ఇంత కారం వెయ్యి, అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్తా ఉంటారనమాట. బాబోయ్ వంట వచ్చిన వాళ్ళతో మామూలుగా ఉండదు. పైగా మనల్ని ఇంకా వంటలు కూడా ఏం నేర్చుకునేవారు అనమాట. ఏమైనా స్పెషల్స్ వస్తే నేనే చేస్తాను నేనే చేస్తా అని చెప్పి మనల్ని వెనక్కి తోసేస్తారు. దానివల్ల కూడా మనకి ఇంకా వంటలు అయితే రావు. నా పరిస్థితి అయితే అదేనండి. మా ఆయనకు వంటలు రావడం వల్ల నాకు పెద్ద పెద్ద వంటలు ఏమి రావన్నమాట. ఆ స్పెషల్స్ ఏమన్నా ఉన్నా, బిర్యానీ ఏమన్నా చేయాలి అన్నా కూడా ఆయనే చేసేస్తారు. అది అందువల్ల ఇంకా అలా జరుగుతూ ఉంటుంది ఇంకా. సో అందుమూలంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు ముందే పెళ్ళికి ముందే వంట వచ్చా అని అడగండి. దానికంటే ముందు మీరే నేర్చేసుకోండి, నేర్చేసుకొని మీరే డామినేట్ చేసేయండి. సో వంటలు వేరే వాళ్ళ మీద డిపెండ్ కాకుండా ఉంటామన్నమాట. వంటలు వచ్చిన వాళ్ళతో ఇదే తిప్పలు. అవి అయితే ప్రస్తుతానికి పడుకున్నాడు, ఎంతసేపు పడుకుంటాడో తెలీదు. గబగబా అయితే వంట అయితే చేసేసేయాలి. ఇంకా వంట అయిపోతే నాకు పెద్దగా పని ఏమీ ఉండదు. ఇంకా అన్నం కూడా అయితే ఉడికిపోయింది. అన్నం కూడా నేను పక్కదానికైతే ట్రాన్స్ఫర్ చేసేసాను. హవి కోసం కదా, కొంచెం మెత్తగానే వండుతాము అన్నం అయితే. పులుగులు పులుగులుగా అయితే వండము, మెత్తగానే చేసుకుంటాను అన్నం మాత్రము, పిల్లోడికి కూడా పెట్టాలి కాబట్టి. ఇంకొక పక్కనైతే తాలింపు అయితే పెట్టేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి అయితే ఇక్కడ మగ్గ పెట్టేస్తున్నాను. సో ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిన తర్వాత బంగాళదుంపలు అయితే కనుక స్మాష్ చేతే స్మాష్ చేసేసే వేసేస్తాము. ఇంకా కట్ చేసేది ఏం లేదనమాట. అందుకని చెప్పి కూర అయితే ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు లాస్ట్లో చెప్పేస్తాను. కూర మాత్రం ఎలా వచ్చిందో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. రివ్యూ ఎలా ఉందనేది మాత్రం చెప్తాను. మనకి మధ్యలో వచ్చి అదిలా చేయి ఇలా చేయి అని చెప్పారు కదా, వాళ్ళ రివ్యూ కూడా చెప్తాను, ఓకేనా. ఇంకా అదైతే మగ్గిపోయాయి. నేనైతే బట్టలు ఆరేసి లోనికి వచ్చేసరికి మా వారైతే వచ్చేసి దాన్ని స్మాష్ చేసేసేసేస్తున్నారు అనమాట. అంటే వంటలో వంట నేను సగం చేస్తే ఆయన వచ్చి సగం చేసేస్తూ ఉంటారు అలాగా. ఇంకా ఒక దానికైతే తొక్కు తీయడం మర్చిపోయాను, ఇంకా అది తొక్కు తీయలేదా అని చెప్పి అయితే అడుగుతూ ఉన్నారు. పొద్దున్నుంచి ఏంటో కుళ్ళు కంపు వస్తుంది ఇల్లంతా, ఏంటి వాసన వస్తుంది ఏంటి వాసన వస్తుంది అనుకుంటున్నాను. ఇలాగ జంట టమాటాలు మీరు ఎప్పుడైనా చూసారా? కవల జంట టమాటాలు నేనైతే ఇప్పుడే చూస్తున్నాను. ఇంకా టమాటాలు అయితే కుళ్ళిపోయాయి. మొన్న మా మామయ్య వాళ్ళు తెచ్చారు నాలుగు రోజుల క్రితము, అర డజన్ కాయలు అయితే పోయాయి. అదంతా వాటర్ వచ్చేసింది, వాసన వాసన అనుకుంటున్నాను, అంతా చూస్తున్నాను. ఇంకా టమాటాలు అయితే పాడైపోయినాయి. ఇంకా అవన్నీ పడేసి ఇవైతే ఎండబెట్టాలి. బాగా వాటర్లో వాష్ చేసేసాను. అంటే ఇవి కూడా అలాగా వాటి పక్కనే ఉన్నాయి కదా, సో స్మెల్ అయితే వచ్చేస్తాయి అని చెప్పి నీట్గా అయితే వాష్ చేసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంకా కూర అయితే అవుతా ఉందన్నమాట. ఇంక ఈ టమాటాలు అయితే కాసేపు ఎండలో అయితే పెట్టాను. సో ఇంకా ఇదేం ఉండదని చెప్పి ఇంక ఇదిగోండి ఇక్కడ కారం వేస్తుంటే ఇంత కారమే అంత కారమే అని చెప్తున్నారు.
చాలే చాలులే.
స్పూన్ ఉన్నారే వేయాలంట, అంతకంటే ఎక్కువ వేయొద్దు అంటే పిల్లడు కూడా తింటాడు కదా, మా అతను మా వారికి కూడా కొంచెం దగ్గుగా ఉంటుంది కదా, అందుకని చెప్పి స్పైసెస్ అయితే బాగా తగ్గించేసాము.
ఆ, అలా చాలు చాలు. ఓకేనా?
చూడ్డానికి మాత్రం అసలు ఎంత బాగుందో, నోరూరిపోతుంది కదా. టేస్ట్ ఎలా ఉందో మాత్రం చెప్తాను చూడండి. అది బంగాళదుంపలు కూడా చిన్న చిన్నగా చితపకుండా పెద్ద పెద్దగా చితిపారు మా వారు.
అలా నవ్వాలా హవి?
ఇంకెంతలోపు హవి గారు అయితే నిద్రలేసారు చూసారు కదా.
మధ్యలో ఏడవాలా?
ఇప్పుడైతే హవికి ఐరన్ సిరప్ అయితే వెయ్యాలన్నమాట.
ఓ తల్లే, నిన్ను డ్రామా స్కూల్లో చేర్పిస్తా నాన్న, ఖచ్చితంగా చేర్పిస్తా.
ఫుడ్కి తినే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఐరన్ సిరప్ అయితే వెయ్యాలి. ఇంకా నేను రోజు మర్చిపోతున్నాను, సరిగా పట్టించుకోవట్లేదు. దానివల్ల ఏంటంటే బ్లడ్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతుంది. బ్లడ్ అనేది బాగుండాలంటే ఖచ్చితంగా ఐరన్ సిరప్ అయితే వేయాలి. ఆ సిరప్ వేయడానికి మేము పడే తిప్పలు అంతా ఇంత కాదు, మామూలుగా చుక్కలు చూపించాడు హవి అయితే.
గెలుచుకుంటాడేమో చూడు అసలు. తల్లి తల్లి
సిరప్ తాగడానికి ముప్పై మూడు చెరువులు నీళ్లు తాగిపిస్తాడనమాట. ఇది టోనోఫెరాన్ డ్రాప్స్ అనమాట. ఇది ఖచ్చితంగా వేయాలి. మార్నింగ్ వేసే సిరప్లు అయితే పర్వాలేదు, కానీ ఈ సిరప్ మాత్రం నేను పద్దాక మర్చిపోతాను.
అక్కడ అంత ఉంది, ఇంకా కారిపోతుంది.
అంత కష్టపడ్డా కూడా ఇంకా చూడండి ఎంత సిరప్ మిగిలిపోయిందో.
ఏ పిచ్చుకో సిరప్పు.
మా ఆయన అదే చూపిస్తున్నారనమాట. అయ్యో ఇంకా ఇంత సిరప్ ఉంది, ఎప్పటికి వేయాలరా బాబు అన్నట్టుంది మా పరిస్థితి అయితే దారుణంగా ఉంది.
పడుకుంటే సిరప్ పోస్తారని తిరుగుతాడు, కూర్చుంటాడు.
పిల్లలతో ఈ సిరప్లు వేయడం మాత్రం నిజంగా చాలా కష్టం అండి.
ఆయనకి ఎందుకు తెలీదు.
ఇంకా లెగిసాడు కదా, ఇంకా పనులు ఏం అవ్వవు. ఇంకా చాలా కష్టపడి చాలా చాలా కష్టపడి అయితే మా వారు వేస్తున్నారు. రోజైతే నేనే వేస్తాను, అప్పుడప్పుడు మా వారు వేస్తారు సిరప్లు అవన్నీ కూడా. అదేంటో కానీ పిల్లలు పుట్టారనుకోండి అంత బాధ్యత తల్లి మీదే పడిపోతుంది. తండ్రి కానీ ఇంకెవరు కూడా పట్టించుకుంటారు కానీ మనంత అయితే పట్టించుకోలేరు కదా. అలా ఉంటుంది ఇంకా వాళ్ళ పరిస్థితి అయితే. ఏదో చూస్తారు, అదేమన్నంటే మేము బయటికి వెళ్ళి పని చేసి వస్తున్నాం కదా, మా మేము చేసే పని మీరు చేస్తారా అది ఇదని అయితే అంటారులేండి. ఇంకా మనం ఏం చేయలేం వాళ్ళని. ఇంకా దాని తర్వాత అయితే వెయిట్ అయితే చూసుకుందాం, అసలు ఎంత వెయిట్ ఉన్నాం ఏంటి అని చెప్పి అయితే చూసుకుంటున్నాం అనమాట. ఇంకా మేము వెయిట్ చూసుకుంటుంటే హవి కూడా చూసేసుకోవాలంట, ఆయన అసలు ఆగట్లేదు, ఆయనే నుంచోవాలంట. ఆయన ఎక్కడ నుంచుంటాడు, ఇంకా నుంచోడు కదా, నడవడు కదా. ఇంకా నిన్న కామెంట్ కూడా వచ్చిందనమాట, మీ బాబు నడుస్తున్నాడా అని చెప్పి. మా బాబు అయితే ఇంకా నడవట్లేదండి. ఇప్పుడైతే థర్టీన్ మంత్స్ కంప్లీట్ అయిపోయి ఫోర్టీన్త్ మంత్ వచ్చేసింది. ఫిఫ్టీన్ మంత్స్ లోపు అయితే నడవాలంట. అదే ఇంకా చూడాలి, ఇంకా టూ మంత్స్ టైం ఉంది కదా అని చెప్పి నేనైతే పెద్దగా టెన్షన్ అయితే ఏం తీసుకోవట్లేదు. ఇంక అందరం అయితే వెయిట్లు చూసుకుంటా ఉన్నామన్నమాట. సో ఫస్ట్ నేను వెయిట్ చూసుకుని తర్వాత హవిని పట్టుకొని అయితే వెయిట్ చూస్తున్నాను. హవి అయితే పెద్దగా వెయిట్ గెయిన్ అయితే కావట్లేదండి. అంటే అప్పుడు ఫీవర్ వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా వెయిట్ అయితే లాస్ అయిపోయాడు. తర్వాత కూడా అంతగా పెరగట్లేదు. ఇంకా అందరం నేను మా వారు కూడా బాగా వెయిట్ లాస్ అయిపోయామండి. అసలు బాగా వెయిట్ లాస్ అయిపోయాము ఇద్దరము, ఏంటో తెలియలేదు. మా వారికి అయితే బాగాలేదులేండి. ఇంకా నేను కూడా హవితోటి అలా ఉండడం వల్ల వెయిట్ లాస్ అయిపోయాను. ఇంకా నాకు ట్వెల్వ్ అయింది అప్పుడు హవికి అయితే పెట్టాను అనమాట. హవి తినట్లేదు, మా వారైతే తినేశారు. అదేంటో ఇంకా అన్నం కూర ఉడికింది అనుకోండి, నాకైతే ఫుల్ ఆకలేసేస్తుంది, నేనైతే అన్నం తినేస్తున్నాను.
మాయ చేసి మబ్బి పెట్టి మీ నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయాడు అవి కదా కదా.
వెళ్ళిపోయాడు ఆఫీస్కి నానా? వెళ్ళలేదా? ఇంట్లో ఉన్నాడా? లోపల ఉన్నాడా? చూసిరాపో లోపల ఉన్నాడో లేదో. ఓ తల్లే, అమ్మో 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 అమ్మో. మేము ఇప్పుడే ఆమ్ తినేసాము. మీరు ఆమ్ తిన్నారా? అడుగు, ఇటు చూడు ఇటు చూడు. మీరు ఆమ్ తిన్నారా? మీరు మీ అమ్మని కూడా ఏడిపిస్తారా కిందకు దిక్కుండా? ఇప్పుడు ఎందుకు కిందకు దిగుతున్నావు? ఇవన్నీ పాడు చేయాలా? కింద ఉన్నాయి కాదా? డీసెంట్ బాయ్వా నువ్వు? గుడ్ బాయ్వా? నానేడమ్మా లేడా? అయ్యో, నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయాడా? చెప్పే, అటు వెళ్ళాడా? వాళ్ళ నాన్న అయితే మబ్బి పెట్టి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు కదా. ఇంక దాని తర్వాత కాసేపు అన్నం తినేసి ఆడుతా ఉన్నాడు. టైం అయితే ఇప్పుడు టూ థర్టీ అట్లా అవుతుంది. అయ్యగారికి అయితే ఇక నిద్ర రావట్లేదు. ఇంక నైట్కే పడుకుంటాడో ఎప్పుడు పడుకుంటాడో తెలీదు. బొజ్జుంటావా? బొజ్జోవా? అది వద్దా, పడుకోడంట చెప్తున్నాడు. చూసారు కదా ఎంత చక్కగా చెప్తున్నాడో. బాయ్ చెప్పు. చాలా కష్టపడి హవీనైతే అటూపి ఇటూపి ఇటూపి అటూపి అయితే పొజ్జో పెట్టేశాను. సరే బొజ్జునాడు కదా అని వీడియో తీసిన బుడింగ్నే లేసాడు. దాని తర్వాత అయితే నిద్రపోయాడు. టూ టూ థర్టీకి ఆ టైంలో అయితే పడుకున్నాడు. టూ థర్టీ తర్వాత పడుకొని ఫైవ్ ఓ క్లాక్ వరకు పడుకున్నాడు. ఇంకా పడుకున్నాడు కదా అని నేనైతే గబగబా బయటకు అయితే వచ్చి ముందు బట్టలు అయితే తీసి అయితే ఫోల్డ్ చేసేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి కొన్ని అంట్లు అయితే ఉన్నాయి అవి కూడా క్లీన్ చేసేయాలి. ఇంకా హవి లేసాడంటే నాకు ఒక్క పని కూడా అవ్వదు. బియ్యం కూడా నానబెట్టేసి అయితే పక్కన పెట్టేస్తాను. సో నేను తినేటప్పుడైతే వండుకుంటాము. ఇంక ఈ పనులన్నీ చేసుకున్నాను అనుకోండి, హవి లేసినా కూడా నాకు ఇంకా టెన్షన్ ఉండదు. హవితోనే కూర్చొని ఆడుకుంటా ఉంటాను లేదా కూర్చొని ఉంటాను. సో హవిని కంటిన్యూస్గా చూసుకోవాలి కదా, లేదనుకో బుడికి బుడికి మని పడిపోతూ ఉంటాడు అనమాట హవి అయితే. దానికి తోడు మా నాన్నకే తిరిగి ఎత్తుకోమని ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కదా, అస్సలు కింద ఉండట్లేదు. అదేమన్నంటే మా అత్తయ్య అంటున్నారు ఇప్పుడు అమ్మ అని తెలుస్తుంది, మన కాళ్ళనికే తిరుగుతూ ఉంటారు అని అయితే చెప్పారు. ఇంకా నేను లోపలికి వచ్చి పనులన్నీ కంప్లీట్ చేసుకునేసరికి హవి అయితే నిద్ర లేచిపోయాడు. పోనీలే నా పని అంతా అయిపోయింది కదా అని చెప్పి నాకైతే హ్యాపీ అనమాట. ఇంకా దాని తర్వాత హవికి ఏమన్నా ఫుడ్ పెడదాము, మధ్యాహ్నం కూడా సరిగా తినలేదు కదా అని చెప్పి బనానా పెడతంటే అస్సలు తినట్లేదు. ఈ మధ్య బనానా అసలు తినట్లేదు. ఫస్ట్లో సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ లోపు అయితే బాగా తినేవాడు, కానీ తర్వాత తర్వాత ఒక రోజు తింటే ఒక రోజు తిండు, ఒక రోజు అయినా ఎందుకు తింటాడు ఇంకో రోజు ఎందుకు తిండో నాకు కూడా అర్థం కాదు. కెమెరా చూస్తే మాత్రం ఆ కెమెరా పడేసేదాకైతే హవి అస్సలు ఉండడు. ఇంక ఈ కెమెరా కోసం అని తిరుగుతూ ఉన్నాడనమాట. అదేంటో విచిత్రంగా కనిపిస్తుంది కదా, అది లాగి పడేసేయాలి. ఇంకా హవి ఏమి తినలేదు, ఆ బనానాస్ అన్నీ నేనే తినేశాను. ఏదో రెండు మూడు మొక్కలు తిన్నాడు అతి బలవంతం మీద. దాని తర్వాత సరేలే అని చెప్పి నేనైతే స్వీట్ కార్న్ ఉంటుంది కదా, అసలు తినట్లే చూడండి ఎలా అడ్డం గుప్తున్నాడో, మామూలుగా కాదు అసలు. అబ్బా పిల్లలకి ఫుడ్ పెట్టాలంటే మనకు మనం తిన్న ఫుడ్ అంతా అరిగిపోద్ది, అలా ఉంటుంది అనమాట. అసలు ఓపిక ఉండదు. ఇంకా నేనైతే మా వారు కార్న్ఫ్లెక్స్ అనో చిప్స్ కొన్ని తెచ్చుకొని ఉంటే సరే అవి తిందామని చెప్పి అయితే తెచ్చుకున్నాను అనమాట. అవి కావాలంట, అవి తింటున్నాడు చూసారు కదా. ఈ జీన్స్ అనమాట, మనం ఏం చేయలేము. ఇంకా మా అత్తయ్య వాళ్ళు మా ఆయన వాళ్ళు అందరూ ఇవే తింటారు కదా. ఫ్రూట్స్ అవన్నీ కూడా వాళ్ళు అసలు తినరు, నేనే తింటాను. ఇంకా ఎంతైనా వాళ్ళ రక్తం కదా, ఇంకా మన మాట వినడు అనమాట. అయ్యే తింటున్నాడు. అసలు కారంగా లేదా నాన్న అంటే లేదంట, తల అడ్డంగా కూడా ఊపుతున్నాడు. నేను తింటంటే లాక్కుంటున్నాడు, లేదా ఒళ్ళో పడితే అవి తీసుకొని తింటున్నాడు అనమాట. ఎంత క్యూట్గా అనిపించిందో నాకైతే, భలే ముద్దుగా అనిపించింది.
తింటావా?
దాని తర్వాత అయితే అవి నాకు ఆపెట్టినానా అంటే కూడా ఆపెట్టాడు. సరే అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. వీడియో తీస్తుంటే మాత్రం వీడియోకి అంతగా రాలేదు, కానీ తర్వాత మాత్రము ఎంత చక్కగా పెట్టాడో నాకైతే భలే మంచిగా అనిపించింది. తర్వాత నైట్ కూడా ఇంట్లోకి వచ్చి నాకు అన్నం మెతుకులు కింద పడిపోతాయి కదా, అవి కూడా తీసైతే పెడుతున్నాడు. అమ్మా నా కొడుకు ఎంత పెద్దోడు అయిపోయాడో బాబోయ్. ఈ మెమరీస్ అన్నీ కూడాను ఇప్పుడే కదండి, తర్వాత వాళ్ళు మన వెనక తిన తిరగరనమాట, మనమే వాళ్ళ వెనక తిరుగుతూ ఉంటాము. ఇప్పుడు వాళ్ళు మన వెనక తిరుగుతుంటే మనకేం చిరాకు వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా సరే ఇంకా చీకటి అయిపోతుంది, చల్లటి గాలి దోమలు అయితే ఉంటాయి బయట, అందుకని చెప్పి నేను ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసాను. ఇంట్లోకి తీసుకొచ్చాక ఏంటో రిమోట్ పట్టుకొని టీవీ చూపిస్తా ఉన్నాడు అనమాట. ఆన్ చేయమ్మా ఆన్ చేయమ్మా అన్నట్టు. పొద్దున్నే నేను సుప్రభాతం అయ్యి పెడతా ఉంటా కదా, అంటే ఎక్కువగా పెట్టను, ఎప్పుడైనా పెడతాను. సరే అడుగుతున్నాడు కదలే అని చెప్పి ఊరికి అసలు రైమ్స్ పెడితే ఎలా రియాక్ట్ అవుతాడా ఏంటి అని చెప్పి చిట్టి చిలకమ్మ పాటలు అయితే ఉంటాయి కదా, అవైతే పెడదామని చెప్పి అయితే పెట్టాను. వాటికైతే భలే మంచిగా రియాక్ట్ అయ్యి డ్యాన్సులు కూడా వేసాడు. నాకైతే భలే కామెడీగా అనిపించింది. ఫస్ట్ టైం నేను హవికి రైమ్స్ పెట్టి చూపించడం, అసలు అలా రియాక్ట్ అవుతాడు.
చిక్కు చిలకమ్మ అమ్మ కొట్టిందా తోటకి.
ఇంకా దాని తర్వాత కూడా నేను అంత టీవీకి దగ్గరలో పెడితే కళ్ళు అయితే పాడైపోతాయి కదా అని చెప్పి దూరంగా అయితే కూర్చోబెట్టాను. ఇంకా డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. కాసేపు అయితే చూపించాను. ఇంకా సరే అని చెప్పి ఫుడ్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా అన్నము బంగాళదుంప కర్రీ అయితే ఉంది కదా, సో బంగాళదుంప కర్రీ రివ్యూ అయితే చెప్తానని చెప్పాను కదా, లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. అదేమైందంటే బంగాళదుంపలు బాగా చిన్న చిన్నగా స్మాష్ చేయాలి, మా వారైతే పెద్ద పెద్దగా స్మాష్ చేస్తారు. దానికి అసలు ఉప్పు కారమే పట్టలేదు. టేస్ట్ బాగానే ఉంది కానీ ముక్కలు మాత్రం చప్ప చప్పగా ఉన్నాయి. సో అందుకనే మనకు వదిలేయాలి, మాకు వంట వచ్చు కదా అని చెప్పి వచ్చి మధ్య మధ్యలో చేయకూడదు ఏ పని కూడా. నాకు వదిలేసి ఉంటే నేను బాగానే చేసి ఉండేదాన్ని. సో అందుకనే మీరు మాత్రం దయచేసి వంటలు వచ్చిన భర్తలు ఉంటే మీ బాధలు కూడా ఏంటనేది నాకు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా హవికైతే ఫుడ్ పెట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా తినేస్తున్నాను. అప్పుడైతే క్వార్టర్ టు సెవెన్ అట్లా అవుతుందన్నమాట. అదేంటో నాకు మధ్యాహ్నం twelve twelve thirty night seven లోపు అయితే ఆకలేసేస్తుంది. ఇంకా అలా అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి. ఇంక నేను అన్నం తింటుంటే నన్ను అన్నం తినకుండా చూసారు కదా, నా మీదకి ఎక్కేస్తున్నాడు. నేను అన్నం తినడానికి కూడా ఉండదు. ఇంకా ఒక్కళ్ళే పిల్లల్ని మేనేజ్ చేయాలంటే చాలా కష్టమండి. కానీ ఇంకా తప్పదు కదా, ఇంకెవరు ఉండరు కాబట్టి ఇంకా తప్పదు. ఇంకా మా వారికి కూడా కొంచెం అంత వర్క్ కాకుండా ఉంటే కొంచెం సేపు అయినా పట్టుకొని ఉండేవాళ్ళు. ఇంకా నాకు అయినా ప్రెగ్నెన్సీ నుంచి ఇలా అలవాటు అయిపోయింది కాబట్టి నేను స్ట్రాంగ్గా ఉంటాను.
సో అవి అయితే ఫ్రెష్ అయిపోయాడు, ఆమె తినేసాడు, ఇంకా బొజ్జునే టైం కూడా అయిపోయింది కదా. గుడ్ నైట్ అవ్వలేదా?
బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు. Bye friends. Come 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 దా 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 దా. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడేం పని లేదు, మేము తినేసిన దాంట్లో అన్నీ కూడా తోమేశాను, బట్టలన్నీ ఫోల్డ్ చేసేసాను, ఏం పని పాటలేదు, ఇక పడుకోవడమే. హవి ఎప్పుడు పడుకుంటాడా అని ఎదురు చూసి ఈ వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. ఇంకా మా వారైతే ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తానని చెప్పారు నాకు టూ డేస్ బ్యాక్. ఈరోజు వెళ్ళిపోయారనమాట ఆఫీస్కి. ఇంకా హవితోటి నేనే పడాలి. ఇంకా రేపు ఎల్లుండి సాటర్డే సండే కాబట్టి మా ఆయన కూడా ఇంట్లోనే ఉంటారు. రేపైతే ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనేసి అయితే అంటున్నారు. కాకపోతే ఎక్కడికి ఏంటి అనేది అయితే మేము ఇంకా ఏం అనుకోలేదు. అంటే కొంచెం బాగా స్ట్రెస్గా అనిపిస్తుంది వర్క్ అదంతా, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. నేను మాట్లాడుతున్నానంట, చూసారు కదా ఏంటి వెర్రిమోహంది మాట్లాడుకుంటుంది ఒకటే అన్నట్టు నా మొహంలోకేసి చూస్తున్నాడు. నా స్టిక్కర్ ఒకటి పీకాలంట. బాయ్ చెప్తున్నానా? ఓకే అండి, thank you so much for watching. Thank you for your unconditional love. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. Bye bye. Thank you so much for watching. Bye bye. Very good నానా.